సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణానికి చెందిన ఇనాయతుల్లాను అన్ని వర్గాల ప్రజలు సన్మానాలతో సత్కారాలతో ముంచెత్తున్నారు. ప్రతిరోజు ఆయన ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రజలతో మమేకమవుతూ ముందుకు పోతున్నారు. ప్రతి ప్రజల సమస్యలు తీర్చడంలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఇందుకు భాగంగానే సిపిఐ కాలనీకి చెందిన యువత క్రీడాకారులు ఆయనకు భారీ స్థాయిలో సన్మానం ఏర్పాటు చేశారు. కాబోయే ఎమ్మెల్యే ఇనాయతుల్లా జిందాబాద్ అంటూ ఆయనను ఘన సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మెకానికల్ తమ సమస్యలు పరిష్కరించాలని ఆయనను ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మానం చేసి ఆయనకు వారి సమస్యలు వివరించారు. దీంతో మీ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇలా అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతున్న ఆయన ముందుకు పోతున్నారు. దీన్ని బట్టి చూస్తే భవిష్యత్తులో ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే అవుతారని ఆశాభావాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆర్ ఫైవ్ న్యూస్ ఛానల్ ఇటీవల కాలంలో హిందూపురం నియోజకవర్గంలో కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎన్నో మంచి కథనాలను పరిశీలించి అందరికీ అన్ని విధాలుగా చేయూతనిస్తూ ఇటు రాజకీయ సామాజిక విశ్లేషణ విశ్లేషణను అందిస్తూ అన్ని వర్గాల ప్రజల సమస్యలపై ఏఆర్ న్యూస్ ద్వారా తెలుపుతూ మీడియా రంగంలో గుర్తింపు పొందిన నేడు ఐదు వేల రూపాయల మంది సబ్స్క్రైబర్స్ను పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఏఆర్ న్యూస్ ఛానల్కి ఇనాయతుల్లా పిలిచి ఘనంగా సన్మానించడం జరిగింది. నాకు ప్రతి ఒక్కరూ పాత్రికేయులు సమాజంలో ప్రతి ఒక్కరూ అభివృద్ధి కావాలని, ప్రతి ఒక్క ఛానల్ ఇలా సమాజంలో ముందుకెళ్లాలని ఆయన సూచించడం జరిగింది. అదేవిధంగా ఏఆర్ ఫైవ్ యాజమాన్యం ఎండి గంగాధర్, సీఈఓలు అజయ్ రెడ్డి, చాంద్ బాషాను ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఇనాయతుల్లా ఏఆర్ ఫైవ్ యాజమాన్యం తరపున అదేవిధంగా మీడియా ఛానల్స్ పాత్రికేయులందరూ ఆయన్ను ఘనంగా సన్మానం చేయడం జరిగింది.
हमारे एयरपोर्ट सीपीआई कॉलोनी में आपको परसों आए थे हमारे भैया, क्या वाक़ है क्या नहीं पूछ ले जाने के वास्ते। उस टाइम पर आपको हमें हमारे घर आंगने लाइट पोल लेना था, लाइट पोल था, उसे आपको लाइट डाले थे। वो बा, वो बात बोले तो भैया आपको वाइट दिला भेज को पूरा रेडी कर को भेजी। अब सुबह इलेक्ट्रिशियन उन्हें भी आता तो बोले थे। अब सुबह आपको पूरा भी लाइट डाल को सब भी ये कर को जातूंगा को भी बोले। बाद आपको हमारा गली से वो ये सब भी था, वो भी क्लीन करा दूंगा को बोली। सुबह सुबह वो भैया भी आप सामने खड़ को दिलाता होने की बात बोलते हैं। बाद आपको हमारे नौजवान हम पूरे आपको क्रिकेट खिलाओ को बोले थे हमारे ग्राउंड में। वो बात भी भैया के सामने रखने गए। भैया को बोले तो भैया वो इंशाअल्लाह करेंगे ले जाओ करने की बात भी बोले। सो हम बुल्ले यार को भेज को पूरा भी करा दूंगा को भी बोले। इंशाअल्लाह ये बार आते हैं सिलेक्शन में कंपलसरी भैया को जिता लेते एम एल ए सी। ये बार जीतने का भी उन्होंने नौजवान हम पूरे भी उनको खड़ को सपोर्ट देती करने की बात भी बोलते हैं। ये बार जीतने का ये एम एच इनायतुल्लाह भैया कंपलसरी जिता लेती। भैया के वास्ते कितना दूर होना है तो भी चलती, कितना दूर होना है तो भी जाती। भैया काम बोले वहां तक भैया के पीछे छती होना जान समझ दे डालती भैया के वास्ते। एमएलए एमएलए।
ఉండు, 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 ఉండు. అయిపోయిన తర్వాత నిలబడతాను.
కాదు కాదు, ఆ సైడ్ నుంచి ఒకరు తీయండి. అందరూ వెనక నుంచి.
అయిపోద్దని నేను గంగాధర అంటే ఒకటే తెప్పించి నేను. నమస్కారము. హిందూపురం కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ముఖ్యమైన నమస్కారం ఫస్ట్. రెండోది, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ సమావేశం ఎందుకు జరిగింది, ఎందుకు ఏర్పాటు చేస్తామంటే, ఏఆర్ ఛానల్లో ఐదు వేలు దాటింది కాబట్టి నాకు కూడా సంతోషమైంది. అదేవిధంగా ప్రతి ఒక్క ఛానల్ కూడా ఇదే మాదిరిగా పనిచేసుకుంటూ పోవాలని నాది ఒక ఆశ.
వచ్చింది ఇప్పుడు ఇంకా తీసుకొచ్చింది.
సారీ మా, ఏ అలా కాదు, నాకు తెలియదు మా, దానికోసం నేను అనుకున్నా.
ఓకే సార్, పర్లేదు.
కొంచెం న్యూస్ देखने को दिखता है ऐसा.
अब न्यूज़.